Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి ఎద్దుల సంత వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీలోని పెబ్బేరు ఎద్దుల సంత. మరి తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్. మరి ఈరోజు ఈ మార్కెట్కి వచ్చేసి ఎక్కువ మొత్తంలో మరి వ్యవసాయం ఎద్దులు మరియు ఒంగోలు జాతి కోడెలు అయితే వచ్చాయి. మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మరి వ్యాపారాలు ఏ విధంగా నడుస్తున్నాయి అనేది కూడా చూద్దాం. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తేనే మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా అందించడానికి కూడా మాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి మరి మార్కెట్లో ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో కూడా మరి చూద్దాం. మరి రెండు పళ్ళు ఉందా? ఎంత సైజ్ ఎంత ఉందన్న?
అరవై
అరవై. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి అరవై సైజ్ ఉందని చెప్తున్నాడు. మరి రెండు పళ్ళలు ఉందా? రెండు వాళ్ళకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందా? ఓకే. అడ్రస్ చెప్పండి అట్లే.
గట్టి మండలం ఆరగిద్ద.
గట్టు మండలం ఆరోగ్య ఆరోగ్య గ్రామం. మీ పేరేనా?
మునప్ప, తలారి మునప్ప.
తలారి మున్నప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి అట్లా.
తొమ్మిది రెండు ఐదు సున్నా ఒకటి నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి ఆరు.
తొమ్మిది రెండు ఐదులు సున్నా ఒకటి నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి ఆరు. ఫ్రెండ్స్, మరి గిత్త మరి వచ్చేసి అరవై సైజు ఉందంట. మరి రెండు పళ్ళకు వచ్చి మూడు నెలలు అవుతుందంట. మళ్ళీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి తలారి రాముడు గారికి అయితే మరి కాంటాక్ట్ అవ్వచ్చు. మరి నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాని వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి.
నాలుగు నాలుగు
రెండు నాలుగు పళ్ళలోనే.
రెండు నాలుగు
సైజ్ ఎంత ఉన్నవి?
యాభై
యాభై ఎనిమిది సైజు. ఫ్రెండ్స్, మరి గిత్తలు వచ్చేసి రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయంట. మరియు యాభై ఎనిమిది సైజు ఉన్నాయి. మరి ఇవి వచ్చేసి చెల్మిల గ్రామానికి చెందినటువంటి కృష్ణ గౌడ్ గారి దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికైతే కాంటాక్ట్ కావచ్చు. మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి వ్యవసాయాన్ని కానీ మరి గిరక బండ్లకు కానీ మరి యొక్క ఇసుక బండ్లకు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికైతే కాంటాక్ట్ కావచ్చు.
six three double zero one zero four three one eight.
Six three double zero one zero four three one eight. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. వ్యవసాయం ఎద్దులు ఎద్దులే కదా ఇవి, కోడలేం కాదు. ఎంత సైజు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? పండ్లు అన్నీ అయినాయి, షేర్ అయినాయి. ఓకే, రేట్ ఎంత మరి?
ఒకటి అరవై నువ్వు మంచి లేడు అక్కడ.
లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి
అంటున్నా.
ఫ్రెండ్స్ మరి ఇవి వచ్చేసి నాలుగు పళ్ళ కోడెలు. మరి మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. రెండు కూడా యాభై ఎనిమిది సైజు. మరి గిరక బండ్లకు కానీ ఇసుక బండ్లకు కానీ మరి వ్యవసాయం కానీ చాలా బాగుంటాయి. మరి మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఇంతకుముందే వీడియోలో నెంబర్ తీసుకోవడం జరిగింది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. ఇంతకుముందు రేట్ అడగడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ తీస్తున్నా. ఓకే, కోడలు అయితే బాగున్నాయి కానీ మరి రేట్ అయితే మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉండి మళ్ళీ కావాలనుకుంటే మరి వారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకి ఇక్కడ ఒక కోడె అందుబాటులో ఉంది. ఎన్ని పళ్ళు ఉంది అనేది బ్రదర్? ఎన్ని పళ్ళు ఉంది? ఎన్ని?
ఆరు వందలు
ఆరు వందలకు వచ్చిందా? సైజ్ వచ్చేసి యాభై ఎనిమిది సైజు ఉంటుంది. రేట్ ఏం చెప్తున్నావు?
తొంభై
తొంభై వేలు. ఎవరన్నా అడ్రస్ చెప్పు.
ఎలాగొండ
వెల్లగొండ గ్రామం, మండలం చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా.
అనా రెడీ.
తొంభై వేలు చెప్తున్నాను. మీ పేరు?
లక్ష్మణ
లక్ష్మణ. నెంబర్ చెప్పన్నా.
double seven three zero nine four
Double seven three zero nine four six five double one. Okay. ఎన్ని వందలు ఎంత ఇది? ఇది ఎంత ఉంది? ఇది ఎంత ఉంది?
రెండు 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 అంటూనే ఉండే.
రెండు రెండు పళ్ళలోనే ఉన్నాయా? ఓకే ఓకే. దీన్ని లేపోసారి. సైజులు అయితే బాగున్నట్టున్నాయి. మరి రెండు పళ్ళలో ఉన్నాయంట. ఉంటాయి. సైజ్ వచ్చేసి యాభై ఎనిమిది సైజ్ అయితే ఉంటాయి. మరి రెండు పళ్ళలోనే. రెండు పళ్ళకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? రెండు వందలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నువ్వు అత్త మొన్న మొన్ననే
మొన్న మొన్న అంటే ఎన్ని, ఇరవై దినాలు అయిందా?
రైట్
నెల. ఏ ఊరు మీది?
మాందాపురం
మాందాపురం గ్రామం, మండలం పానగల్ మండలం, వనపర్తి జిల్లా.
పానగల్
వ్యాపారమా రైతా? రైతువేనా? ఏమన్నా టైరు గిట్ల ఏమైనా తిప్పిందా? టైర్ కానీ బండి కానీ?
బండి కట్టినాం, టైర్లు బండి
బండి కట్టిందా? Okay okay. మరి రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి అరవై చెప్పిన.
లక్ష అరవై వేలు. ఫ్రెండ్స్ మరి లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫోన్ నెంబర్ చెప్తారు.
ఫోన్ నెంబర్ తెలియదు
వీరి నెంబర్ వచ్చేసి double nine five one three zero four two eight three అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వీరిని అయితే సంప్రదించవచ్చు. నీ పేరు తాత?
రామ్ సారా.
రామచంద్రయ్య. ఓకే. మాందాపురం గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా. మరి రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. మరి రీసెంట్గానే రెండు పళ్ళకు వచ్చాయంట. మరి సైజ్ వచ్చేసి యాభై ఎనిమిది అయితే ఉంటాయి. మరి మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ రెండు పళ్ళ దుళ్ళు. ఓకే.
మంచిగా ఉండే రెండు ఒకటే
ఎన్ని పళ్ళు అనేవి?
రెండు వందలు నాలుగు వందలు.
అది నాలుగు పళ్ళు. లెఫ్ట్ సైడ్ ఉన్న వచ్చేసి రెండు పళ్ళ ఉందంట. రైట్ సైడ్ వచ్చేసి నాలుగు పళ్ళకు వచ్చింది. మరి రెండు పళ్ళదే కొద్దిగా సైజు ఎక్కువ ఉంది.
లే, రెండు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అయింది?
రెండు వందలు నాలుగు వందలు
ఇది ఎన్ని రోజులు అయింది రెండు పళ్ళకు వచ్చి?
ఇప్పుడు వేసింది.
ఇప్పుడు వేసింది అంటే ఈరోజేనా?
కానీ నిన్న మొన్న అంత వారం కూడా కాదే వస్తుంది.
వారం కూడా కాలేదా? ఓకే ఓకే. రేట్ ఏం చెప్తున్నావు మళ్ళా?
ఒకటి అరవై చెప్పిన.
లక్ష అరవై వేలు జత కలిపి. ఎవరు మీది? అడ్రస్ చెప్పు.
పాంపురం, కొత్తగూడ మండలం పాంపురం.
పాంపురం గ్రామం, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా. అట్లే ఫోన్ నెంబర్ కూడా చెప్పు. తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఆరు ఆరు మూడు సున్నా సున్నా తొమ్మిది.
నాలుగు ఎనిమిది ఆరు ఆరు మూడు సున్నా సున్నా తొమ్మిది.
ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఒకటి నాలుగు పళ్ళ ఉంది, మరి లెఫ్ట్ సైడ్లో ఉన్నట్టు వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మరి వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. ఎన్ని వందలు ఉంది ఇది? రెండు పళ్ళలో ఉంది. రెండు పళ్ళకి వచ్చి ఎన్ని రోజులు అయింది? రెండు వందలకు వచ్చి ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయింది అంటున్నా? నెల అయింటుందా? సైజ్ ఎంత ఉంది ఇది? యాభై ఎనిమిదిన్నర. రేట్ ఎంత? ఒకటి తొంభై రే జత కలిపి. అడ్రస్ చెప్పట్లే. రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ కూడా నెంబర్ కూడా చెప్పు. Nine zero five nine six nine three one eight three. Okay.